అందరికీ ప్రైజ్ the lord అండి. సంఘానికి రావడం ద్వారా మరి సిస్టర్ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సమయం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడి నామానికి వేలాది స్తుతులు చెల్లిస్తున్నానండి. నేను 2016 నుంచి సంఘానికి వస్తున్నాను. వచ్చినప్పటి నుంచి ఎన్నో మేలు దేవుడు నా పట్ల, నా కుటుంబం పట్ల జరిగించారండి. మరి ముఖ్యంగా చెప్పాలంటే 2018 నుంచి మన పరలోక నేస్తం ప్రేయర్ టీంకి నేను వస్తున్నాను. ప్రేయర్ టీంలో జాయిన్ అయిన తర్వాత అసలు లెక్కలేని మేలు నేను చూశాను. అభిషేకింపబడ్డ సంఘం కోసం, అభిషేకింపబడ్డ దైవజనుని క్షేమం కోసం, కుటుంబం కోసం ప్రార్థించినప్పుడు ఎన్నో దీవెనలండి, లెక్కకు మించినవి అవి. మరి అయ్యగారు ఎప్పుడూ చెప్తారు, మనము ప్రవచనము విడుదలైనప్పుడు వెంటనే దాన్ని రిసీవ్ చేసుకొని దాన్ని ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు దేవుడు మన పట్ల కార్యం చేస్తాడని. మరి లాస్ట్ 3 years back ఒక డిసెంబర్లో అయ్యగారు ఒక ప్రవచనం విడుదల చేశారు. మీలో ఎవరికైనా సొంత ఇల్లున్నా ఇంకొకటి అడగండి, ఒక్కదానితోటి సరిపెట్టుకోవద్దు, మన దేవుడు గొప్పవాడు, గొప్పవిస్తాడు కాబట్టి మీరు ఇంకొకటి అడగండి అన్నప్పుడు నేను రిసీవ్ చేసుకున్నాను. ఎందుకు అడగొద్దు, మన దేవుడు గొప్పవాడు, అయ్యగారు చెప్పినట్లు నేను కూడా అడుగుతానని అదే విశ్వాసంతో ప్రార్థించానండి. మరి అనుకోని రీతిగా దేవుడు ఇంకొక ఇల్లుని మాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవుడికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఏప్రిల్ మాసంలో దైవజనుడు ఒక ప్రవచనం విడుదల చేశారు. మీకు రావాల్సిన అమౌంట్ ఏవైతే ఉన్నాయో అవి రిలీజ్ అవుతాయి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళలో ముగ్గురు ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నారు. దేవుడు డోర్స్ ఓపెన్ చేస్తున్నప్పుడు నేను అలాగే విశ్వాసంతో ఇది నా కోసమే, 3 ఇళ్ళలో నాదొకటి అని నేను రిసీవ్ చేసుకున్నాను. మనీ కూడా నాకు రావాల్సినవి వచ్చేస్తాయని విశ్వాసంతో నేను ప్రార్థించానండి. ఇల్లు కట్టుకోవడానికి దాదాపు ఒక 2.5 years ఎంతో ప్రే చేశామండి. ఖచ్చితంగా చేస్తావు కార్యం అనేసి విశ్వాసంతో అలా ప్రే చేశాను. లాస్ట్ మంత్ మరి దేవుడి కృప ద్వారా మరి మనీ రిలీజ్ అయ్యాయి. అలాగే ఇండ్లు కట్టుకోవడానికి కూడా ద్వారంలో తెరవబడ్డాయండి. మొదటిగా నా ఇల్లు కాదు, నా దేవుడి మందిరం కోసం నేను గుప్పిలు విప్పాలి, ఆ తర్వాత ఇల్లు కట్టుకోవాలని మా ఫ్యామిలీ తీర్మానం తీసుకొని మరి ఇక్కడికి వచ్చి మరి విత్తనం విత్తాము. అందుని బట్టి దేవుడికి వందనాలండి. మరి మా బాబు విషయంలో కూడా దేవుడు కార్యం చేశాడు. మరి మా బాబు ఇక్కడే మరి మీడియా టీంలో పరిచర్య చేస్తాడు. చరణ్ ఈ ఇయర్ 10th complete అయిపోయింది. మరి బాబు కూడా ఎప్పుడూ మరి సాటర్డేనే వచ్చేవాడు. టీచర్స్ వాళ్ళు ఏమనేవారంటే, మీ బాబు అసలు స్టడీస్ మీద మరి కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టలేకపోతున్నారు, ఎప్పుడు సండే చర్చ్ అంటారు, సాటర్డే చర్చ్ అంటారు అనేవాళ్ళు. కానీ మేమేంటంటే దేవుడి పనిలో వాడబడాలి, దేవుడిచ్చాడు కుమారుడు, ఆయన దేవుని సేవలో వాడబడాలని మా ఫ్యామిలీ మేము అనుకున్నాము. మరి అనుకోని రీతిగా మరి టీచర్స్ అందరు అన్నారు పర్సంటేజ్ చాలా తక్కువ వస్తాయి, వచ్చిన తర్వాత మమ్మల్ని అడగొద్దంటే, లేదండి మేము సండే ఎట్టి పరిస్థితుల్లో సంఘంలో ఉండాలి, సాటర్డే పరిచర్య చేయాలి, ఇదే మాట మేము చెప్పేవారమండి.
అయితే టీచర్స్ ఆశ్చర్యపోయే రీతిగా మొన్న రిజల్ట్ వచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. మంచి పర్సంటేజ్ తోటి దేవుడు మరి బిడ్డని బ్లెస్ చేశాడు. అందుని బట్టి వేలాది వందనాలు. నువ్వు నా పని చేయి, నేను నీ పని చేస్తాను అన్నట్లుగా ప్రభు మరి కుమారుణ్ణి పరిచర్యలో వాడుకుంటూ మంచి రిజల్ట్ ఇచ్చాడు. అబ్రహాము ఆశీర్వాదాలు ఎలాగైతే మనం స్వతంత్రించుకున్నాం, దైవజనుని మీద ఉన్న ఆశీర్వాదాలు కూడా నేను పొందుకుంటున్నానండి. నేను కనులారా చూస్తున్నాను, రుచి చూశాను. కాబట్టి నేను జాబ్ కూడా పక్కకు పెట్టి మరి ప్రే టీంకి వస్తున్నాను. దేవుడు నడిపిస్తున్నాడు. అందుని బట్టి వందనాలు చెల్లిస్తూ దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.